హలో అండి, welcome back to our channel Janusri. ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. సో చూసారు కదండి, ఇవాళ మన రెసిపీస్ వచ్చేసి ఏమండి, ఇది మేము నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేసుకున్నాము. సో లంచ్కి అనుకున్నాం కానివ్వండి, అది పాసిబుల్ అవ్వలేదన్నమాట. సో డిన్నర్కి వచ్చేసి మాకు నిన్న డిన్నర్కి వచ్చేసి ఏంటంటే rasam అండి, tomato rasam అండ్ chicken fry అనమాట. fry అనుకుంటారో లిటిల్ బిట్ గ్రేవీ అనుకుంటారో అది మీ ఇష్టం, కానీ టేస్ట్ అయితే మార్వలెస్ అండి. సో rasam అనేది వెరీ సింపుల్ అండి. ఆ మసాలాలు ఈ మసాలాలు ఏమీ ఉండవు. ఒకసారి లుక్ వేయండి, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోగలరు, అంత బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. So very very simple process అండి. సో ఈ rasam కోసం ఏంటంటే బాగా పండుగ మాగినటువంటి టమోటాలని తీసుకొని దాంట్లో టమోటాలు ఎన్ని తీసుకున్నామో దానికి తగ్గట్టుగా చింతపండు వేసి ఇందులో పసుపు అండ్ ఉప్పు ఈ రెండు వేసి తగినన్ని నీళ్లు మాత్రమే పోయాలండి. ఫస్ట్ మనం ఏంటంటే స్టార్టింగ్లో ఉడకబెట్టుకోవడానికి అనమాట ఈ ప్రాసెస్. సో ఉడకబెట్టుకోవటానికి ఈ టమోటాలన్నీ మునిగి పైన ఇంకొంచెం నీళ్లు ఉండేటట్టు నీళ్లు పోసుకొని వీటిని స్టవ్ మీద పెట్టి బాగా టమోటాలు బాగా ఉడికే వరకు దీన్ని ఉడకనివ్వాలండి. చూసారా, టమోటాలు బాగా ఉడికిపోయాయన్నమాట. ఇంకా దీన్ని చల్లారనివ్వాలి. కొద్దిసేపు అంతా చల్లారిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ మొత్తము ఒక పక్కకి వంచేసుకోవాలన్నమాట. వంచేసి ఇంకా దీంట్లో మనమేం యాడ్ చేయమండి. సో ఈ టమోటాలు అండ్ చింతపండు ఉంది కదా, ఇది బాగా మెత్తగా అయ్యే వరకు పప్పు గుత్తి తీసుకొని ఇలా రాముకోవాలి. సో పప్పు గుత్తి లేని వాళ్ళు ఏంటి, మా దగ్గర పప్పు గుత్తులు ఉండవు, మేము బ్యాచిలర్స్, మరి మేము రూమ్లో ఉంటాం కదా అంటే కొంచెం అంతా మిక్సీలో వేసుకోవచ్చు. ఇంకా లేదు మిక్సీ కూడా లేదు అంటే వీటిని బాగా చల్లారేంత వరకు అలాగే పెట్టి చేత్తో బాగా మెత్తగా కలిపేశారంటే బాగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. సో ఆ తర్వాత వచ్చేసి మనకు కొన్ని ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు పోసుకోవచ్చు. తర్వాత ఇంకా పోపు పెట్టుకోవటమేనండి. సో పోపులో ఏం వేసేది లేదండి, జస్ట్ ఆవాలు, తెల్లవాయలు, ఈ ఆనియన్స్ కూడా ఉండవు, కొత్తిమీర, కరివేపాకు వేసి ఇప్పుడు నేను వేసింది rasam పొడి అనమాట. ఫ్రెండ్స్ ఏంటంటే మేము మా చిన్నోడు కూడా తింటాడు కాబట్టి కారం వేయమన్నమాట. కావాలనుకుంటే మీరు కారం యాడ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, చూసారా, వెరీ సింపుల్ ప్రాసెస్. rasam పొడి కొంచెం అంతా లైట్గా వేగనిచ్చిన తర్వాత మనము ఇలాగే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ రసాన్ని ఇందులో పోసి ఇంకో సెరవలో పోసి కొంచెం అంతా బాగా వేడిగా అయ్యేంత వరకు, కొంచెం అంతా 2-3 పొంగులు వచ్చేంత వరకు బాగా కొంచెం అంతా ఉడకనివ్వాలన్నమాట. అంతేనండి, సింపుల్ ప్రాసెస్లో rasam రెడీ అయిపోయింది. చూసారా ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్. మీరు ఒకవేళ కారం యాడ్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు మనం ఈ rasam పోసాం కదా పోపులో, సో మేము తిరవాత అంటామన్నమాట. ఆ తిరవాతలో పోపు ఇది rasam పోసిన తర్వాత వెంటనే వచ్చేసి కొంచెం అంతా కారం చల్లుకుంటే అయిపోద్ది అనమాట. చూసారా, ఈ స్టేజ్లో rasam ఇలా మరుగుతూ ఉంటే మనకు rasam రెడీ అయిపోయినట్టేనండి. తర్వాత లాస్ట్లో కావాలనుకుంటే కొత్తిమీర చల్లుకోవచ్చు.
చల్లిచ్చి కొంచెం అంతా ఒక 1 మినిట్ అలాగా కొంచెం మరగనిచ్చి దించచ్చు. లేదు అవసరం లేదనుకుంటే అది కూడా అవసరం లేదు. ఇట్లనే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లో టేస్ట్గా ఎలా చేసుకోవడం అంటే ఇలా అనమాట. తర్వాత మనం chicken fry కోసం ఏంటంటే ఇదిగోండి ఒక అరకిలో చికెన్ని నేను వచ్చేసి 1 అవర్ ముందు నీళ్ళల్లో, అంటే కొంచెం అంతా గోరువెచ్చని నీళ్ళల్లో ఉప్పు వేసి నానబెట్టాను అనమాట. ఇలా చేస్తే ఏంటంటే ముక్క అనేది చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్ ఏంటంటే నేను మా అమ్మే కదా అని అరకిలో చికెన్ తీసుకొని వచ్చాము. కానీ ఏంటంటే సడన్గా గెస్ట్లు వచ్చేసరికి, గెస్ట్లు అంటే ఎవరు లేరబ్బా, మా అక్కోళ్ళే. సో వాళ్ళు వచ్చేసరికి కొంచెం అంత గ్రేవీగా ఉండాలని చెప్పేసి ఇలా చేస్తున్నాను, లేదంటే fry అనుకున్నాం అనమాట. ఫస్ట్ ఏంటంటే ఈ చికెన్లో ఫస్ట్ బాగా 1 అవర్ నానబెట్టిన చికెన్ని కొంచెం నిమ్మకాయ వేసి బాగా కడిగి 2-3 సార్లు చూసారా ఇలా నీట్గా కడిగిన తర్వాత నీళ్ళు ఏం పోసుకొని అవసరం లేదండి. అలా మనం దీంట్లో చికెన్ కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళే వాటరే సరిపోతుంది. గోళంలో వేసేసి కొంచెం అంతా పసుపు, కొంచెం అంతా ఉప్పు వేసి దీన్ని బాగా ఇందులో చికెన్లో ఉన్నటువంటి వాటర్ అంతా పోయే వరకు ఉడకనివ్వాలి. చూసారా, చాలండి. ఇంకా మళ్ళీ వేరే నీళ్లు పోసి ఉడకనివ్వవలసిన అవసరం లేదు. ఇప్పటికే ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయేసరికి చికెన్ అనేది ముక్క చాలా బాగా ఉడికుంటుందన్నమాట, జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది. సో ఇంకా దీన్ని వచ్చేసి మనం fry చేసుకోవాలి కాబట్టి మనం దీనికంతా కొంచెం ఆయిలే ఎక్కువ పడుతుంది అబ్బా, ఎందుకంటే మనం వాటర్ పోయాం కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. సో తగినంత ఆయిల్ వేసుకొని ఇందులో సన్నగా ఈ కర్రీకి ఏంటంటే సన్నగా కట్ చేసుకోవాలి అబ్బా ఆనియన్స్. సో అలా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ కొంచెం ఎక్కువ పడతాయి, చూస్ చేసుకోండి. నేను అరకిలో చికెన్కే 3 ఆనియన్స్ వేసాను అనమాట, అంటే మీడియం సైజ్ ఆనియన్స్. తర్వాత చిన్న ముక్కలుగా కోసినటువంటి ఈ ఆనియన్స్ ఆయిల్లో వేసి కొంతసేపు అంత వేగనిచ్చాక చెక్క లవంగా వేసి, ఇది చూడండి స్టార్ పువ్వు అనమాట. ఈ స్టార్ పువ్వు ఏంటంటే మొత్తం వేయట్లేదండి, అరకిలో చికెనే కదా ఎందుకు అని చెప్పేసి ఒక 3 రెమ్మలు అట్లా తుంచేసేసిన. ఆ తర్వాత ఈ మనకి ఆనియన్స్ బాగా ఎర్రగా వేగిన తర్వాత ఇది చూడండి, తర్వాత మనము ఉడకబెట్టుకున్నాం కదా చికెను, ఆ చికెన్ వచ్చేసి ఇందులో వేసి బాగా చికెన్ ఆయిల్లో కాగనివ్వాలి. మనం fry కాదు కదబ్బా, సో ఆయిల్ ఎందుకు ఎక్కువ వేసుకున్నామంటే చికెన్ని బాగా ఆయిల్లో అలా మగ్గనివ్వాలన్నమాట. సో మగ్గనిచ్చిన తర్వాత ఓ మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ మగ్గనిస్తే అయిపోతుంది. సో తర్వాత చూసారా కొంచెం అంతా చికెన్ రంగు మారిన తర్వాత పచ్చిమిర్చి ఇందులో వేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ ఏంటంటే పచ్చిమిర్చి ముందే వేయకండి, ఎందుకంటే ఇలా వేస్తే అది పచ్చిమిర్చి వేగి వేగక ఎంత బాగుంటుంది తెలుసా తినేటప్పుడు, అసలు ఫ్లేవర్ చాలా బాగుంటుంది అబ్బా, మరి అదేందో కానీ. సో ఆ పచ్చిమిర్చిని కొంచెం అంతా ఆయిల్లో చూసారా నేను అడుగునే పెట్టా పచ్చిమిర్చిని. ఆయిల్లో వేగిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఈ కరివేపాకు వేసేసుకోండి.
కరివేపాకు కూడా కొంచెం అంత 5 మినిట్స్ పెట్టి తర్వాత ఆయిల్ని కొంచెం ఇంత సపరేట్ అంటే కొంచెం చికెన్ ముక్కల్ని వెనక్కి జరిపితే ఆయిల్ ముందుకు వచ్చేస్తుంది. సో అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెండ్స్ మేము ఎప్పుడూ ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్టే వాడతాము. బట్ ఏంటంటే ఇవాళ నైట్ టైం చేసాం కదా, డిన్నర్కి చేసాము, అల్లం అయితే ఫ్రిడ్జ్లో లేదు, అయిపోయిందనమాట. సో కాబట్టి రెడీమేడ్గా ఉన్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకొని వచ్చి ఇందులో వేసాను అనమాట. సో అది ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు అలా వేపామంటే పోతుందబ్బా. ఆ తర్వాత చికెన్ ముక్కలు అన్నింటికి పట్టేలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా బాగా కలిపిన తర్వాత టొమాటోస్ వేసుకోవాలి. టొమాటోస్ వేసుకుంటే ఏంటంటే మనకు కొంచెం గుజ్జు అనేది వస్తుందన్నమాట చికెన్లో. సో టొమాటోస్ వేసిన తర్వాత బాగంతా కలియబెట్టి మూత పెట్టి ఒక 10 అంటే 10 నిమిషాలేనండి. అట్లా టొమాటోస్ని మగ్గనిచ్చామంటే 10 నిమిషాలకు చూడండి టొమాటోస్ బాగా మెత్తగా మగ్గిపోయి సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. సో ఏంటంటే ఇంకొంచెం ఉండాలి అనుకుంటే ఇంకొంతసేపు మూత పెట్టేసి ఇంకొక 10 నిమిషాలు వదిలేస్తే ఇంకా అసలు పీస్ పీస్ అయిపోతుంది టమోటా. సో చూడండి ఆయిల్ చూసారా పైకి తేలుతూ ఉంది. సో ఇలా ఆయిల్ పైకి తేలుతుంది అన్నప్పుడు ఏంటంటే మనకి ఇంకా టమోటా బాగా నీట్గా ఉడికిపోయిందని అర్థం అనమాట. సో ఈ తర్వాత అంతా కలిపేసి ఇందులో ఇప్పుడు మనము నెక్స్ట్ మసాలాలు వేసేసుకుంటాం అనమాట. ఫ్రెండ్స్ ఇంకా చికెన్ ఉడికిపోయింది, టమోటాలు ఉడికిపోయాయి, అన్నీ అయిపోయాయి. ఇందులో వచ్చేసి 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసా. తర్వాత కారం అయితే చూసుకొని వేసుకోండి అబ్బా, కొంచెం కారం వేసినా కూడా చాలా మంట అయిపోతూ ఉంది మాకు. సో కాబట్టి ఇది ఎంటీఆర్ కారం అనమాట, ఎంత మంటగా ఉందో. సో కాబట్టి నేను అట్లా చల్లి చల్లనట్టుగా కొంచెం అంత చల్లని కారాన్ని తర్వాత వచ్చేసి 2 అంటే 2 నిమిషాలేనండి. ఇది మీకు చూపిస్తాను చూడండి. గ్రేవీగా ఉండాలి, కొంచెం అంత గుజ్జు రావాలి అని చెప్పాను కదా. అప్పుడు ఏం చేశానంటే నేను ఆల్రెడీ చికెన్ని ఉడకబెట్టాను కదా, ఆ గోళంలో వచ్చేసి కొంచెం అంటే జస్ట్ టీ గ్లాస్ వాటర్ కూడా పోయలేదు, కొంచెం అంటే కొంచెం వాటర్ పోసి అలా దాన్ని బాగా గోళాన్ని ఊడ్చి ఈ చికెన్లో వేసిన ఆ నీళ్ళు చూసినారా, ఒక్క 10 నిమిషాలకి ఎంత బాగా కలర్ఫుల్గా రెడ్గా ఎంత మంచిగా ఆ వాటర్ అంతా పోయేసి పైన ఆయిల్ తేలుతుంది చూసారా. సో లుకింగ్ సో ఎమ్మీ కదా, టేస్ట్ కూడా అంతకంటే ఎమ్మీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి అబ్బా. సో తర్వాత వచ్చేసి నేను ఇందులో ఇంకా లాస్ట్గా కొత్తిమీర కట్ చేసి అలా చల్లేసి ఒక్క 2 నిమిషాలు అంటే 2 నిమిషాలు కొత్తిమీరని చికెన్లో మగ్గనిచ్చేసి నేను దించేసానండి. అంతే అబ్బా, ఎమ్మీ ఎమ్మీ. నిజంగా ఏ కర్రీ అవసరం లేదండి, ఇదొకటి ఉంటే చాలు. చికెన్ అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే రైస్లో ఎంత టేస్ట్ ఉందంటే నిజంగా చాలా టేస్ట్ ఉందబ్బా. ఒక్కసారి ట్రై చేయండి. సేమ్ నేను ఇలా ఏ ప్రాసెస్లో చేశానో అలా ట్రై చేయండి.
ఫ్రెండ్స్ నేనేంటంటే తినే వీడియో తీద్దాం అనుకున్నాను కానివ్వండి, నాకు నైట్ టైం కదండి, సో బాబును నిద్రపుచ్చుకోవాలి, కొంచెం టైం లేదనమాట అస్సలు. సో బాబును నిద్రపుచ్చేసి వాడు నిద్రపోయాక నేను ఈ వీడియో తీస్తున్నానబ్బా. అందుకే లైట్ అస్సలు లేదు. లైట్ పెట్టుకోవచ్చు కదా అంటారు, ఇంకా ఎక్కడ ఓపిక ఉంటుందండి పనులన్నీ చేసుకొని, ఇక్కడ బాబు నిద్రపుచ్చుకొని ఇంకా మళ్ళీ ఇంకా ఫుడ్ నేను ఇది ఎన్ని గంటలకు తిన్నాను తెలుసా, 11 o'clockకి తిన్నా. సో నేను ఆల్రెడీ చికెన్తో కలిపి తిన్న వీడియో అయితే తీయలేదు. ఆకలి ఫుల్ ఆకలి ఉండే, సో rasam వేసుకున్న, రసంలో చికెన్ ముక్క కలిపింది మాత్రమే, కలిపి తినేది మాత్రమే వీడియో తీసినానబ్బా. సో లెగ్ పీస్ తినే వీడియో కూడా తీయలేదు, అంత టైం లేదనమాట. సో ఫ్రెండ్స్ ఏంటంటే రసము బాగుంది, అది వచ్చేసి చికెన్. నిజంగా నేను బాగుంటే బాగుందని చెప్తానబ్బా, బాగాలేకపోతే అంత బాగాలేదని చెప్తాను, చూసుకోవచ్చు మన వీడియోస్లో. సో అలాగా చూడండి, ఆల్రెడీ మా అమ్మ తినేశారు, మా అక్క వాళ్ళకి చికెన్ వేసి పంపించేసాము. ఇంకా ఫైనల్ లాస్ట్ నేనే కదా. ఈ ఇట్లా లాస్ట్లో తినడం నాకు భలే ఇష్టం అబ్బా. ఎందుకంటే ఇలా మిగిలిపోయిన కర్రీలో మనము అన్నం వేసి ఇలా మొత్తం ఊడ్చేసి తింటే లాస్ట్లో ఆ టేస్టే వేరబ్బా. ఇలా తిన్నానని ఏమనుకోకండి, ఏందబ్బా ఈ పిల్ల ఇట్లా తింటుందంటే. కొన్ని రుచులు ఆస్వాదించాలండి, ఆస్వాదిస్తేనే కదా అప్పుడు అది మనకు టేస్ట్ అంటే. అసలు మనం అంతే అబ్బా, నేనైతే ఫుడ్ లవర్ని, ఇట్లనే తింటానబ్బా. అసలు లాస్ట్లో ఉన్న ఒక ముక్క ఇందులో నంచుకొని తింటూ ఉంటే ఆ టేస్టే వేరు. ఈ చాలామంది నాకు తెలిసి ఇలా చేస్తారు, ఎవరెవరు చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి, ఓకేనా. సో ఫ్రెండ్స్ ఇది ఫ్రెండ్స్ మన వీడియో, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. దయచేసి ఫ్రెండ్స్ మన ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, దయచేసి ఒక్క లైక్ ఇవ్వండి అబ్బా, ఓకేనా. సో మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye friends.